Hi friends, welcome back to our channel ismart Pokshitha. బయట వర్షం పడుతుంటే వేడి వేడిగా ఏమన్నా తినాలనిపించిందండి. అంతలోకే ఈ పకోడీ గుర్తొచ్చేసిందండి. మామూలుగా రెగ్యులర్గా చేసుకునే పకోడీ కంటే ఈ ఆకుకూర వేసుకొని చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పని ఇది ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఒక బౌల్ తీసుకొని దీంట్లోకి వన్ కప్ వరకు శనగపిండిని వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి ఒక కట్ట పాలకూరని సన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి కొంచెం కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, అలాగే నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకోవాలి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి. పసుపును వేసుకోవడం వల్ల కలర్ అనేది వస్తుంది. పావు టేబుల్ స్పూన్ వరకు వంట సోడాను కూడా వేసుకొని నీళ్ళని పోయకుండా మొత్తం బాగా కలిపేసుకోండి. చూడండి, గట్టిగా వచ్చింది కదా, అందుకని నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల నీళ్ళని పోసుకొని ఇలాగా పిండిని పకోడీ పిండి మాదిరిగా కలుపుకోవాలి. మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ పెట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత పకోడీలాగా వేసుకోవడమేనండి. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కదిలించకూడదండి. ఒక నిమిషం తర్వాత దీన్ని చిన్నగా టర్న్ చేసుకోవాలి. ఇలా కానీ టర్న్ చేసుకున్నట్లయితే మనకి అతుక్కోకుండా నీట్గా వస్తాయండి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకోవడమేనండి. ఇది వేడి వేడిగా తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఐదు నిమిషాల్లో అయిపోయే రెసిపీ. శనగపిండి ప్లేస్లో మీరు గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చండి. గోధుమ పిండిని కానీ వేసుకున్నట్లయితే బియ్య పిండిని వేయాల్సిన అవసరం లేదండి. చల్ల చల్లగా ఉన్నప్పుడు వేడి వేడిగా పకోడీలు తింటే స్వర్గమే కదండి. ఈ రెసిపీ మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేయండి. Thank you for watching.